Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Fest. నేను గౌసియా. ఇవాళ మరో ఎమ్మి ఎమ్మి స్నాక్ ఐటెంతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అది వంకాయ కుర్కురే అండి. వంకాయ ఫ్రెంచ్ ఫ్రైస్ అని కూడా అనుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, డెఫినెట్గా ట్రై చేయండి. మరి ఈ super tasty snack recipe process ఏంటో ఒక లుక్ వేసేయండి.
నేను ఫస్ట్ అయితే ఈ వంకాయలు తీసుకున్నాను ఫ్రెండ్స్, రౌండ్వి, గ్రీన్ కలర్లో ఉన్నవి. ఇవైతే పెద్దగా ఉన్న లోపల విత్తనం అనేది చాలా లేతగా ఉంటుంది ఫ్రెండ్స్, ఫ్రైకి సరిపోయిద్ది. నార్మల్వి అయితే లోపల ముదిరిపోయి ఉంటాయి, అందుకని నేను గ్రీన్ కలర్వి తీసుకున్నాను. వీటిని పీల్ ఆఫ్ చేసుకున్నానండి. ఫస్ట్ పీల్ ఆఫ్ చేసుకొని ఈ వీడియోలో చూపిస్తున్నట్టు లేయర్స్ లాగా కట్ చేసుకోవాలి. ఫస్ట్ సగానికి ఇలా పల్చగా వచ్చేలాగా కట్ చేసుకొని, తర్వాత దీని ఆపోజిట్ డైరెక్షన్లో మళ్ళీ కట్ చేసుకొని మనకి ఆలు ఫ్రైస్ ఉంటాయి కదా, ఫ్రెంచ్ ఫ్రైస్, ఆ షేప్లో వచ్చేలాగా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కట్ చేసుకుని చూడండి ఎలా పర్ఫెక్ట్ ఫ్రెంచ్ ఫ్రైస్ టైప్లో వచ్చేసాయో. ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని ఒక సాల్టెడ్ వాటర్లో కొంచెంసేపు నానబెట్టుకొని ఉంచుకుందాం. ఈలోపు ఒక బౌల్లో పసుపు, ఉప్పు, కారం, నల్ల మిరియాల పౌడర్, ఒక టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం వాటర్ వేసి థిక్ పేస్ట్ లాగా కలుపుకుందామండి ఫస్ట్. తర్వాత దీంట్లో 2 టీ స్పూన్ల మైదా, 2 టీ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసి ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని దోశ బ్యాటర్ ఉన్నట్టు కొంచెం థిక్, మరీ ఎక్కువ థిక్గా కాకుండా జస్ట్ కొంచెం థిక్నెస్ ఉండేలాగా కలుపుకోవాలి వాటర్ యాడ్ చేసి. ఇప్పుడు దీన్ని మనం నానబెట్టి ఉంచుకున్న ఈ వంకాయల్లో, కట్ చేసుకున్న వంకాయల్లో అప్లై చేసుకోవాలి. ఈ వాటర్ని, ఈ మసాలా వాటర్ని దీనికి కోట్ చేసుకోవాలన్నమాట. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు. నాకు స్పూన్తో కంఫర్ట్గా లేదని చెప్పి చేత్తో కోట్ చేశానండి, లోపల వరకు సరిగ్గా అప్లై అవ్వట్లేదని. మిగిలిన 2 వంకాయల్ని కూడా ఇలాగే కోట్ చేసుకోవాలి. తర్వాత ఇది వచ్చేసి కార్న్ మొక్కజొన్న చిప్స్ అంటారు కదా, అవండి. వీటిని పౌడర్ లాగా చేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని డ్రైగా పౌడర్ లాగా చేసుకున్నాను. ఈ పౌడర్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా ప్లేట్లోకి తీసుకొని మనం కోట్ చేసి ఉంచుకున్న వంకాయలు ఉన్నాయి కదా, వీటికి ఈ పౌడర్తో మళ్ళీ కోటింగ్ ఇచ్చుకోవాలండి. ఈ విధంగా ఈ వీడియో చూపిస్తున్నట్టు వంకాయ లోపల ఉన్న లేయర్స్కి కూడా ఈ పౌడర్ అనేది అప్లై అయ్యేలాగా చూసుకోవాలి, అంత మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగా. ఇలా మొత్తం వంకాయలు కోట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని ఫ్రై చేసుకుందామండి. ఫ్రై కోసం కడాయిలో ఆయిల్ వేసుకోవాలి, డీప్ ఫ్రైకి సరిపడా. ఒక్కొక్క వంకాయ ఫ్రై చేసుకుందామండి. ఆయిల్ కొంచెం మీడియం హీట్ అయిన తర్వాత ఒక వంకాయని ఇలా వేసాను ఆయిల్లో. ఒక 5 మినిట్స్ తర్వాత దీన్ని టర్న్ చేసుకుంటున్నాను. ఇది మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేయండి.
ఇలా రెండు వైపులా గోల్డెన్ ఎల్లో కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలండి. ఇలా మంచిగా క్రిస్పీనెస్ వచ్చిన తర్వాత వీటిని ప్లేట్లోకి తీసుకోవాలి. రిమైనింగ్ రెండు వంకాయలని కూడా ఇలాగే ఫ్రై చేసుకున్నానండి. చూడండి, ఒక తామర పువ్వులాగా ఎలా విచ్చుకున్నాయో. దీన్ని టమాటో సాస్లో నంచుకొని ఒక బైట్ అలా కట్ చేసుకొని తినండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెంచ్ ఫ్రైస్లా ఉంటాయి పొటాటో ఫ్రెంచ్ ఫ్రైస్.
వావ్, ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా ఫ్రెండ్స్. లుకింగ్ అయితే ఒక ఫ్లవర్ లాగా అలా విచ్చుకొని చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. నోటికి రుచిగా డిఫరెంట్గా ఏదైనా తినాలి అనుకుంటే ఈ స్నాక్ డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి నా ఈ స్నాక్ ఐటెం రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you. Bye bye.